కలలో వచ్చే అనేక విషయాలు జరగబోయే సంఘటనలకు సంకేతాలుగా భావిస్తుంటాం. కలల్లోనూ సుస్వప్నాలు, దుస్వప్నాలు ఉంటాయి. మన భవిష్యత్పై కలల ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. రకరకాల కలలు రకరకాల ప్రభావాలను సూచిస్తాయి. చాలామందికి కలలో ఆలయాలు వస్తాయి. ముఖ్యంగా చాలామందికి రామాలయం కలలోకి వస్తుంది. ఇక ఇప్పుడు దేశమంతా అయోధ్య రామ మందిరం గురించి చర్చ చేస్తున్న వేళలో అయోధ్య రామాలయం కూడా ఎక్కువగా కలలోకి వచ్చే అవకాశం ఉంది. అసలు కలలోకి రామ మందిరం వస్తే మంచిదేనా, అలా కల వస్తే ఏమి జరుగుతుంది అనేది ప్రస్తుతం మనం తెలుసుకుందాం. దేశంలో ఇప్పుడు ఎవరి నోట విన్నా అయోధ్య రామ మందిరం గురించే వింటున్నాం. ఎక్కడ చూసినా అయోధ్య రామయ్యే. ఇక ఇలాంటి సమయంలో దేశమంతా జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగిపోతుంది. ఏ గ్రామం చూసినా, ఏ నోట విన్నా కోదండరామయ్య కబుర్లే. ఎచ్చట చూసినా శ్రీరాముడి రూపాలే. ఓ పక్క అంక్షింతలు పంచుతూ శోభాయాత్రలు, మరోపక్క రఘురాముడి చిత్రాలు చిన్నారుల వేషధారణలతో అనేక ప్రదర్శనలను నిర్వహిస్తూ పులకించిపోతున్నారు. దేశంలో రామమందిరం గురించి చర్చలు ప్రారంభమైనప్పటి నుండి నిస్సందేహంగా చాలామంది వ్యక్తులు రామాలయం గురించి కలలు కంటున్నారు. అయితే స్వప్నశాస్త్రం ప్రకారం రాముడు లేదా రామమందిరం మీ కలలో కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా చెప్పబడుతుంది. కలలో శ్రీరాముని చూడటం విజయాన్ని సూచిస్తుంది. అలాంటి కల రావడం ద్వారా ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ మీరు విజయం సాధించబోతున్నారని చూపిస్తుంది. మీకు జీవితంలో తీరని కోరిక ఏదైనా ఉంటే అది తప్పకుండా తీరుతుందని దీని అర్థం. త్వరలో మీ జీవితంలో సానుకూల పరిణామాలు ఉంటాయని ఇది సూచిస్తుంది. ఇది సంపద మరియు ఆర్థిక శ్రేయస్సును సంపాదించడానికి ఒక సూచికగా కూడా ఉంటుంది. మీ కలలో రామమందిరాన్ని చూసినట్లయితే దాని అర్థం మీకు అంతా శుభమే జరుగుతుందని. కాబట్టి రామయ్యకు సంబంధించిన కలలు హాయిగా కనండి.
ఈ video ని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతమందికి షేర్ చేయొచ్చు కదా.